Hi friends, welcome back to my channel. ఈరోజు మనము పాల పూరీలండి, పాలతో చేసే పూరీలని ఎలా తయారు చేసుకోవాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూపిస్తున్నాను. ఎండు కొబ్బరి రెండు స్పూన్లంతా చిన్నగా ఇలా కట్ చేసుకుంటే రెండు స్పూన్లంత అవుతుంది. అలాగే గసాలు ఒక స్పూను, ఈ స్పూన్ చూపిస్తున్నాను కదా, దీని నిండా ఒక గసాలు తీసుకోండి ఫుల్గా. అలాగే ఒకటిన్నర స్పూన్ అని రైసు, ఐదు బాదాములు, ఆరు జీడిపప్పు. ఇది కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు మీరు టేస్ట్ని బట్టి. ఇవన్నీ మనము ఇప్పుడు చూపిస్తున్నవన్నీ బాగా కడిగి నానవేసి పెడదాము. ఒక అర వన్ అవర్ అయినా నానబెట్టండి, మినిమం వన్ అవర్ అయినా నానితే బియ్యము అన్నీ బాగా నానతాయి కదా. కొబ్బరి కూడా ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి వేయడం వల్ల కొన్ని రెండు రోజులు ఎక్స్ట్రా పెట్టుకున్నా కూడా ఏమీ కాదు, బాగుంటుంది. అలాగే గసాలు ఇవన్నీ గలి క్లీన్గా కడగండి, బాగుంటుంది. అంతా గసాల పైన కూడా మట్టిలాగా ఉంటుంది. కడిగేసి వన్ అవర్ అయినా మీరు నానబెట్టుకోండి minimum. Maximum two hours three hours మీకు టైం చూసి పెట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు. నేను ఇక్కడ వన్ అవర్ నానబెట్టేసి పక్కన పెడుతున్నాను. అలాగే పూరీ కావాలి కదా, పూరీకి పిండి ఎలా కలుపుకోవాలో నేను చూపిస్తాను. పూరీ పిండికి నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో మైదా రవ్వ కూడా కలిపి చేసుకోవచ్చు పూరీని. నేను ఉత్త గోధుమ పిండితోనే, ఓన్లీ గోధుమ పిండితోనే చేస్తున్నాను. స్వీట్ చేస్తాం కాబట్టి చిటికేడు ఉప్పు వేసుకోండి, ఎక్కువ వద్దు. వేసుకొని మన పూరీ పిండి చపాతీ పిండి కలుపుతాం కదా, అంతకన్నా గట్టిగా కలుపుకొని బాగా గట్టిగా ఉంటేనే మన పూరీలు బాగుంటాయి. ఇలా చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇంత కన్సిస్టెన్సీలో కలుపుకోండి, ఈ మాత్రం ఉండాలి. దీన్ని దీన్ని కూడా వన్ అవర్ నానేకి పక్కన పెట్టేసుకోండి. ఇంత మాత్రం ఉండాలో చూపిస్తున్నాను కదా. ఇంకా మరీ మెత్తగా కలపద్దండి, పూరికి బాగుండదు. ఇప్పుడు వన్ అవర్ నానేకి పెట్టేశాను. వన్ అవర్ తర్వాత నేను గ్రైండ్కి వేసుకుంటాను, ఏమేమి వేసుకోవాలో ఎలాగని చూపిస్తాను. కొబ్బరి అంతా నానించండి, బాగా నాని పచ్చి కొబ్బరి లాగా అయింది. ఇప్పుడు మనం అంతా మిక్సీకి వేసేసుకుందాము. బాగా నైస్గా రుబ్బుకోవాలి. ముందుగా డ్రై ఇలా వేసుకొని వాటర్ వేయొద్దండి. వేసి హార్డ్ ఉంటుంది కదా బాదం ఇవి నానింటాయి అన్నీ ఫస్ట్ బాగా గ్రైండ్ చేసుకోండి. అలాగే గ్రైండ్ చేసేటప్పుడే రెండు యాలక్కుల్ని వలిచి వేసుకోండి. పైనది తొక్కు వేయొద్దండి, తుప్పు అంతా వేయకుండా ఓన్లీ లోపల గింజలు మాత్రం వేసుకొని మిక్సీ పట్టుకుందాము. పట్టుకొని రుబ్బుతూ రుబ్బుతూ మీకు ఎంత వాటర్ కావాలో చూస్తూ వేసుకోండి. చేసుకొని నేను ఈ విధంగా నైస్గా పేస్ట్ కావాలి, మా తెల్లగల. మనము నీళ్ళ ప్లేస్లో పాలు కూడా వేసుకుంటూ రుబ్బుకోవచ్చు. నేను వాటర్ వేసి రుబ్బుకున్నాను. నేను చూపించినవన్నీ అర లీటర్ పాలకి కన్సిస్టెన్సీకి సరిపోయేంత వేస్తున్నాను. అర లీటర్కి అంత బియ్యము, మీకు చూపించిన కొబ్బరి అంతా అంత వేసుకోండి. ఇక్కడ ముందుగా కాగబెట్టి ఆ చల్లారిన పాలు వేసుకుంటున్నాను. హాఫ్ లీటర్ అని వేసుకోండి. మీరు ఎన్ని చేసుకుంటున్నారు పూరి, ఇది గ్రేవీ ఎక్కువ చేసుకొని కూడా మనం టూ త్రీ డేస్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తర్వాత పూరీలు చేసుకొని కలుపుకొని తినచ్చు వేసుకొని దానిపైన. ఇది ఏమి చెడిపోదు, బాగుంటుంది. పాలన్నీ బాగా మరుగొచ్చి మరిగేదాకా పెట్టుకుందాము. ఒక బాయిల్కి రావాలి.
మీగడతో సమేతంగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. పాలు కూడా బాగా మరుగుతున్నాయి కదా. ఈ టైంలో మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న రుబ్బి పెట్టుకున్నాము కొబ్బరి పేస్ట్ ఇదంతా వేసేసుకుందాము. వేసి రైస్ వేసినాం కాబట్టి ఉంటలు కడుతుంది, త్వరగా బాగా తిప్పేసుకోండి. వేడి దాంట్లో వేసి సిమ్లో పెట్టి వేసుకొని తిప్పుతూ ఉంటే ఉంటలు ఏం కట్టకుండా బాగా వస్తుంది. ఇది చిక్కబడేదాకా ఉడికించుకోండి, సరిపోతుంది. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇదే మెథడు పాలు వేయకుండా బెల్లంతో చేస్తాము. మనం ఇక్కడ పాలు వాడినాం కాబట్టి పంచదార వేసుకోవాలి. బెల్లం వేస్తే పాలు ఇరిగిపోతాయి, బాగుండదు. లాస్ట్లో వేస్తాం పంచదార కూడా. ఇది బాగా ఉడికి చిక్కగా అయ్యేదాకా ఉడికించుకోండి. అంతా పచ్చివాసనపై బాగా అవుతుంది. పాలు కూడా చిక్కబడి టేస్ట్ బాగుంటుంది. మీరు పాలు కూడా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకొని చేసుకుంటే గ్రేవీ ఇది చేస్తున్నాం కదా, ఇది స్వీటు ఎక్కువగా అవుతుంది. అప్పుడు మనం పూరి ఎప్పుడైనా కానీ చేసుకొని తినచ్చు మనం పెట్టుకుంటే స్టాకు. నేను టీ గ్లాస్లో ముప్పావు వేస్తున్నాను. నాకు ఒక ఫుల్ టీ గ్లాస్ అంతా పంచదారం పట్టింది. నేను తర్వాత మీరు పంచదారం తక్కువ వేసుకొని అంతా కరిగి బాగా ఉడికిన తర్వాత ఒకసారి టేస్ట్ చేయండి. మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుతూ ఉండాలి అంతా కరిగేదాకా. కరిగి లాస్ట్లో వేయండి పంచదార. ఇంకా దించుతాం టెన్ మినిట్స్లో అనంగా వేస్తే చక్కెర కూడా కరిగిపోతుంది అంతా. చూడండి బాగా బాయిల్ అవుతుంది కదా, చిక్కదనం చూపిస్తున్నాను. ఈ మాత్రం ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే కూడా మనము చల్లారిన తర్వాత గట్టి పడిపోతుంది. ఇప్పుడు మీరు టేస్ట్ కూడా చూడండి సరిపోయిందా లేదా స్వీట్ అని. నాకు స్వీట్ తక్కువ అనిపించింది, మరీ కొంచెం వేసుకున్నాను. ఇదేమి మెజర్మెంట్ ఏం లేదు, మీరు టేస్ట్ని బట్టి చూసి చూసి వేసుకోవచ్చు కొంచెము. నేను ఒక టీ తాగుతాం కదా, అంత గ్లాస్ నిండా పడి పట్టింది. అప్పుడు ముప్పావు వేసాను, ఇప్పుడు ఒక పావు గ్లాస్ అంతా పంచదార వేస్తున్నాను. చూసి వేసుకోవచ్చు. ఇదేమి ఎవరైనా చేయొచ్చండి, ఈజీగా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అంత బాగా కరిగిపోయింది కదా స్వీట్ అది. చూడండి ఇంత ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇది అంత లోపల మన పిండి కూడా నానింటుంది. ఈ పిండి చూడు ఈ మాత్రం ఉండాల, గట్ బాగా గట్టిగా ఉంటే మనకి పూరీలు కూడా బాగా వస్తాయి. ఇప్పుడు పూరీలాగా మనం ఒత్తేసుకుందాం, అన్నీ తిక్కుకుందాం పూరీలని. ఒకసారి బాగా ఇలా చేసుకొని మీకు పూరి ఏ సైజు కావాలో చేసుకోవచ్చు. మనం ఇవి చేస్తాం కదా బొబ్బట్లు, అంత పెద్ద కూడా చేసుకోవచ్చు. నేను చిన్న మామూలు పూరీ సైజే చేసేసుకొని అన్నీ తిక్కేసుకుందాము. ఈ సైజు తీసుకుంటున్నాను చిన్న బిల్లని.
మీకు పూరీలు కూడా మనకు ఉబ్బుకోకుండా చేసుకోవాలి. పూరీలు పొంగితే మనం పా పాకంలోకి వేస్తాం కదా స్వీట్లోకి, మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా బాగా ఇలా రుద్ తిక్కిన తర్వాత దాన్ని హోల్స్ పెట్టుకుందాము. ఫోర్క్ తీసుకొని అన్ని బొక్కలు పెడితే మనకి పొంగకుండా ఉంటుంది పూరీ కూడా. ఎంత పలుచగా అయితే అంత పలుచగా తిక్కోండి బాగా. అది క్రిస్పీగా అయితే పూరి మన స్వీట్లో వేసుకొని తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నీ పెట్టుకుంటే మనము పొంగదు పూరి కూడా బొక్కలు పెట్టిన అందువల్ల. మనం ఇప్పుడు బాగా వేడిగా ఉండే నూనెలో వేసేసుకొని పూరీలాగే కాల్చేసుకుందాము. నేను నూనె కూడా పక్కన పెట్టేసాను, వేడి అవుతూ ఉంది. వేడి ఎక్కించండి, బాగా వేడిగా ఉంది తెలుస్తుంది కదా. ఇప్పుడు మనము ముందుగా తిక్కి పెట్టుకున్న పూరీని వేసేసుకుందాము. మనం పొంగరాదని చేసుకుంటున్నాం కాబట్టి మనం అలా చేసుకుంటే పొంగదు. బాగా ఎర్రగా వేయించుకోండి. అన్ని పూరీలు ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఎప్పుడైనా మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఎప్పుడు వెరైటీస్ పాయసం ఎప్పుడు అలా కాకుండా ఎప్పుడైనా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా ఇష్టమై ఇష్టమవుతుంది. మనం ఎక్కడైనా బయట పిక్నిక్లకు పోయినప్పుడు కూడా తీసుకొని పోవచ్చు. ఎప్పుడు బొబ్బట్లు అన్నీ చేసే టైం ఉండదు కదా. ఇది ఈజీగా పది నిమిషాలు అంటే పది నిమిషాల్లోనే అన్నీ రెడీ చేసేసుకోవచ్చు. నానిన తర్వాత మనం వంట చేసేది ఈజీ అయిపోతుంది. మనం ముందుగా నానబెట్టేసుకుంటే పిండి కొబ్బరి అన్నీ సరిపోతుంది. నేను చూపించినాను కదా, ఈ త ఈ విధంగా చేసుకోండి. మీకు కావాలంటే జీడిపప్పు అవన్నీ ఎక్కువ వేసుకోవచ్చు. చూడండి చల్లారిపోతూ ఉంది ఇది. చల్లారిన తర్వాత కూడా యూస్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టి కూడా తినచ్చు, ఏం కాదు, వేడిగానే ఏం అవసరం లేదు. ఇప్పుడు మనము పూరీ చేసాం కదా, ఇప్పుడు చూపిస్తున్నది ఈ విధంగా వేసి ఆ ఆ స్వీట్లో ముంచాలి బాగా, అంతటికి పూరీకి పట్టేలాగా చేసి మనం పక్కన పెడితే మెత్తగా అయిపోతాయి. మీ ఇంట్లో చాయిస్, మీరు పిల్లలు మెత్తగా కావాలంటే మెత్తగా అలా చేసి పక్కన పెట్టేసే పది నిమిషాల తర్వాత తినచ్చు. లేదు క్రిస్పీగా తింటాం మేమంటే ఇమ్మీడియట్ తినేయచ్చు, అట్లే బాగుంటుంది. ఇంతే చూడండి, మనం ఇంకా కావాలంటే స్వీట్ వేసుకోవచ్చు. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన వంట ఇది. ఎప్పుడో పూర్వం కాలం ఇవన్నీ వంటలు ఇప్పుడు మోడరేట్గా పాలు అన్నీ ఎక్స్ట్రా వేసి టేస్టీగా చేసుకుంటున్నారు. మీరు చికెన్ పాలు దొరికినప్పుడు ఇలా బాగా చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంతే అండి, పాలపూరీలు రెడీ అయిపోయినాయి. ఇలా పెట్టేసుకొని ఎప్పుడు కావాలప్పుడు మనం తీసుకొని తినచ్చు. సాఫ్ట్గా ఏం కాదు, బాగుంటాయి. మీరు ఇంకా క్రిస్పీగా కావాలంటే ఇమ్మీడియట్ అలాగే స్వీట్లో ముంచేసి అప్పుడే తినచ్చు. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.